నా పేరు మాగంటి బాలకృష్ణ. నేను ఇక్కడ మా చెరువులో మట్టికి పెట్టాను ఆ మిషను. ఇవాళ ఒంటి గంటకి ఎవరో దుర్మార్గులు వచ్చి నా మిషన్ తగలబెట్టారు.
తగలబెట్టారని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు?
పెట్రోల్ పోసి తగలబెట్టారు. అందులో అంతా ఐరనే, ఒక సీటు మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు.
ఇప్పుడు ఎట్లా ఉంది అసలు బండి పరిస్థితి? ఏమన్నా ఉపయోగపడిద్దా మీకు?
బండి ఇక కాటాకు అమ్ముకోవటమేనండి, అందులో ఏం పనికిరాదు.
అంటే ఇన్ని రోజులు ఎక్కడ పని చేశారు మీరు ఇక్కడ?
ఇక్కడ చెరువులో పూడిక తీస్తున్నామండి. నా పూడిక తీస్తే వర్షం పడి ఆగితే ఇక్కడ తీసుకొచ్చి ఒడ్డు మీద పెట్టామండి, చెరువు వస్తుందేమని. ఇవాళ ఒంటి గంట రెండింటి టైంలో తగలబెట్టి ఇక్కడ పెట్టి రెండు రోజులండి, వాళ్ళకి రెండో రోజు అండి.
ఎన్నింటప్పుడు పెట్టారు ఇక్కడ మీరు? ఈ ఘటన ఇప్పుడు మీకు తెలిసింది ఎట్లా జరిగిందని?
ఈ ఘటన రెండింటప్పుడు నాకు తెలిసిందండి. నేను వచ్చేవరకు ఫైర్ ఇంజిన్ వచ్చి ఆర్పుతుందండి.
మీకు అసలు సుమారు ఎంత నష్టం వచ్చి ఉండిద్ది అసలు?
నాకు ఇప్పుడు ఎనిమిది లక్షలు నష్టం అండి.
దీంట్లో ఏది మీకు ఉపయోగపడదు ఇంకా?
ఇందులో ఏం ఉపయోగపడదండి, మొత్తం కాలిపోయిందండి.
ఏమన్నా ఇన్సూరెన్స్ కానీ అట్లాంటి క్లెయిమ్ చేసుకోవచ్చా?
లేవండి, ఇన్సూరెన్స్ లేదండి, ఇది పాత బండిగా కట్టించుకోరండి.
ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా మీకు?
అనుమానాస్పదంగా పెట్టామండి. ఎవరైతే మాకైతే కక్షలు ఏమి లేవు, మరి ఎవరు చేశారో తెలియదు సార్.
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చామండి ఎస్ఐ గారు.
ఒరి అమ్మ మీద ఎగిరి పడుతుంది రాడు అమ్మ వాడినకేమన్నా.
చూపెట్టరా వాడికి, చూపెట్టు.
ఒరే ఒరే పరక రారు ఏదండి లేచి వచ్చి పాటు తగిలే తగిలితే.
అబ్బాయి వాళ్ళకి ఆకు వాళ్ళకి అంటే ఫోన్ నెంబర్ అంటే చేయండి అబ్బాయి.
ఎవరిదో నా నెంబర్ ఆడు, దాని మీద కూడా లేదు, ఎవరు లేడు ఆడ. ఈ జేసీబీ మీద ఉంది చూడు.
ఈ జేసీబీ మీద ఉంది నెంబర్, ఫోన్ చేయండి అయితే.
రారా.
బాగా చేస్తుంది ఈ షాప్ మోటార్ మొత్తం చేస్తుంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఈ పొలాల్లో.